హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. ఇప్పుడు ఆషాఢ మాసం నడుస్తాను కదా, ఇంకా కొద్ది రోజుల్లో ఆషాఢ మాసం వెళ్ళిపోయి శ్రావణ మాసం వస్తుంది. ఈరోజు శుక్రవారం కదండి, మళ్ళీ వచ్చే ఇదే శుక్రవారానికి మనకి శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఆషాఢ మాసంలో ఎన్నో విశిష్టతలు చూసాం కదా. ఆషాఢ మాసం వస్తూనే వారాహి అమ్మవారి నవరాత్రులు జరుపుకున్నాము, జగన్నాథ స్వామి రథయాత్ర జరుపుకున్నాము, అలాగే ఈరోజు అష్టమి, బహుళ అష్టమి కదండి.
దక్షిణాయనం కూడా ప్రారంభమైంది.
ఈరోజు మాకు దగ్గరలో ఉన్న లలితమ్మ వారి గుడిలో చండీ హోమం జరుగుతుందండి.
నెలనే కాదు, ప్రతి నెల బహుళాష్టమి నాడు జరుగుతుంది. మీరు కూడా చూడండి హోమం, చండీ హోమం.
పరమేశ్వరి యచ్చ కించిత్ క్వచిత్ వస్తు సతసత్వాఖిలాత్మికే స్వాహా.